Hello, welcome to Aaradhya simple Telugu Vantalu. ఈరోజు మన రెసిపీ పాలకూర పెసరపప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని కలపండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలపండి. దాని తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోండి. అదంతా చక్కగా కలిపి ఫ్రెష్గా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న పాలకూరని వేసి హై ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడకనివ్వండి. అదంతా చక్కగా కలిపాక మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పాలకూరని ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. తర్వాత మూత తీసి ఒకసారి కలిపి 15 మినిట్స్ ముందే నానబెట్టుకున్న పెసరపప్పును వేసి ఒకసారి కలపండి. పెసరపప్పుని ఒక 5 to 7 minutes ఉడకనివ్వండి. పప్పు అనేది మెత్తగా ఉడికిపోవద్దు, కొంచెం పలుకుగానే ఉండాలి, అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక 10 పచ్చిమిర్చి వేయండి. ఇక్కడ నేను కారం వేయట్లేదు. ఒకసారి కలిపి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, Palakura Pesarapappu కర్రీ రెడీ. మరిన్ని వీడియోస్ కొరకు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.